మొత్తం మీద పోసాని కృష్ణమూర్లి మీద పదహారు కేసులు నమోదయ్యాయి అసలు సరే విచారణ నిమిత్తం వైద్య పరీక్షల నిమిత్తం మనోని జైలుకు తరలించడం జరిగింది ఈ తరలించే క్రమంలో చాలామంది పాపం మన నోడికి అంతా ఏదో అర్థంగానే అయోమయం ఎందుకంటే యాలకు టాబ్లెట్లు వేసుకొని భారీ ఇచ్చేటువంటి మందులు మింగుతా చక్కగా లైఫ్ను లీడ్ చేస్తూ ఉన్నాడు ఒక్కసారిగా పరిస్థితులు తలకిందులైపోయాయి ఏం అర్థం కాని పరిస్థితి ప్రస్తుతానికి ఆరోగ్య సమస్యలు అయితే బాగా వెంటాడుతున్నాయంట సాక్షిలైతే చాలా రోగాలు రాశాడు ఏదో పేగుళ్ళ ఇన్ఫెక్షన్ ఉంది అట్లాగే చాలా రో మొత్తం మీద గజ్జి తాట తేమర అన్నీ ఉన్నాయి మొత్తం మీద చాలా కేసులు రాశారు సో మొత్తం మీద పాపం ప్రస్తుతం అయితే ఆరోగ్యశ్రీ పరిస్థితి ఆరోగ్యం అయితే కొంచెం అంతంత మాత్రంగా ఉందని స్పష్టంగా కనిపిస్తుంది అయితే పెద్దోళ్ళు మనకు సామె చెప్పేవారు మొగుడు చచ్చి ఒకటేస్తుంటే రంగు మొగుడు వచ్చి అన్నట్టు సరే మనోడు ఈ ఎన్ని బాధలతో ఇబ్బందులతోటి ఎందుకు వచ్చిన పోలు నాయనా అప్పట్లో ఈ నాలుగునే సరిగ్గా వారు ఉంటే మనకి పరిస్థితి ఉండేది కాదు అని అనుకుంటున్న సమయంలో అందరు కనపడి రజా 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 ఎలా ఉన్నావు రాజా రజా ఎలా ఉన్నావు రాజా ఐ లవ్ యూ రాజా అని చెప్పేసి అరుస్తుంటే మనోడికి అసలు బిత్తర చూస్తున్నాడు ఇదేంటో నాయన ఈ లెటర్ ఎలా తగులుకున్నాను నన్ను ఈ మీడియా వాళ్ళు నా మేనేజర్ని నాకే చెప్తున్నారు నా మేనేజర్ నా తోటి నన్నే కొడుతున్నారు అని చెప్పేసి మనోడు బిత్తరపోయి చూస్తున్నాడు సో మొత్తం మీద ఇక్కడ చిన్న విషయం ఏంటంటే కోసానికి కిస్టమర్లకి బాగా క్లియర్గా అర్థమైంది ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చెత్త వాగుడు వాగి నోటికి ఏదొస్తే అది మాట్లాడి వదిలేసి ప్రజలే చూసుకుంటారని వదిలేసిన చంద్రబాబు నాయుడికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇంకో ముప్పై ఏళ్ళు జగన్ ముఖ్యమంత్రిగా ఉంటాడు మనం ఏదైనా మాట్లాడవచ్చు అని చెప్పి అతిగా వాగిన పోసానికి రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితులు మారి వాడి కాళ్ళ కింద భూమి కంపించి అరెస్ట్ చేసి కేసుల మీద కేసులు నమోదు చేసి కేసుల మీద కేసులు నమోదు చేసి దాదాపుగా పదహారు పైనే నమోదయ్యాయి ఇంకా నమోదు అవుతున్నాయి మొత్తం మీద విచారణ పేరుతోటి మనోడికి చుక్కలు చుక్కలు చూపెడుతున్నారు ఇప్పటికైనా పోసాని కృష్ణమూర్తి తెలుసుకోవాల్సింది ఏంటంటే ప పడాలి నేను ఎక్కడ తప్పు చేశాను ఏ మహిళలు నేను అసభ్యంగా ప్రవర్తించాను ఏ మహిళలతో నేను మహిళల గురించి అసభ్యంగా మాట్లాడానటువంటి అంశాలన్నీ కూడా బేరూజు వేసుకొని భవిష్యత్తులో ఎప్పుడైనా డబ్బులు వస్తున్నాయి కదా ఏదైనా వాగొచ్చు లేకపోతే ఏ ఏ పిచ్చి కోతలైనా కుయ్యొచ్చు ఏ కారు కోతలైనా కుయ్యొచ్చు ఏ లంగా మాటలైనా మాట్లాడొచ్చు ఏ చెత్త మాటలైనా మాట్లాడవచ్చు అని చెప్పి అనుకునేవాడికి ఖచ్చితంగా పోసాని కృష్ణ ఒక గుణపాఠం చెప్పినట్టే అవుతుంది సో ఇప్పుడైనా పోసాని కృష్ణ ఈ జైలు జీవితంతో ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఈ గొట్టంగాడు పెద్ద పతివతలాగా మీడియా ముందుకు వచ్చి చంద్రబాబు నాయుడు ఎందుకమ్మ భువనేశ్వరమ్మ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తెగ బాధపడుతున్నా ఏమవుతుంది అరెస్ట్ అయ్యాడు జైల్లో ఉంటాడు సత్ప్రవర్తన వస్తుంది తను చేసిన తప్పు తెలుస్తుంది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఊకదంపుడు విన్యాసాలతోటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేసాడు మనోడు కాబట్టి ఈరోజు కూడా పోతాన కృష్ణ మురళి అరెస్ట్తోటి పోతాని కృష్ణ జైల్లో వేయటంతో అతనికి కూడా సత్ప్రవర్తన రావాలి రాజకీయాలలో ఉండే వాళ్ళని పనిచేయకపోతే విమర్శించడంలో తప్పు లేదు కానీ వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళని వాళ్ళ పెళ్ళాలని అలాగే వాళ్ళ వాళ్ళ పిల్లల పుట్టుకల గురించి మాట్లాడేటువంటి అధికారం మనకి లేదు అనేటువంటి ఆలోచన మంచి బుద్ధి మా పోసానికి అలజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే పోసాని కేసు పొన్నవోలు వాదిచ్చాడు ఆయన ఇంకా మరిన్ని కేసులు వాదించాలి మరిన్ని కేసుల్లో జడ్జి గారు ఆయన వాదనలు విని వైఎస్ఆర్సిపి నాయకులకు మరింత సత్ప్రవర్తన కలిగే విధంగా మంచి మంచి పనిష్మెంట్లు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే మన పొన్నవాళ్ళు సుధాకర్ ఏ కేసు వాదిచ్చినా ఖచ్చితంగా మామూలుగా వారం రోజులు రిమాండ్ వేస్తామనేవాడు పద్నాలుగు రోజులు లేకపోతే అవసరమైతే నెల రోజులు రిమాండ్ వేసినా కూడా ఆశ్చర్యపోసం పని లేదు సో మనోడు వారిచ్చే కేసుల్లో పస ఆ విధంగా ఉంటుంది అందుకంటే ముఖ్యమైనది మనోళ్ళల్లో వీడియోలలో స్టఫ్ బాగా ఉంది అప్పట్లో అధికారం ఉంది కదా ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడని ఒంటి మీద కొవ్వు బాగా బలిసి నోటికి ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఏ కోతలు పడితే ఆ కారు కోతలు పోసి మాట్లాడిన వాడికి తేట అనిచేలాగా పోలీసులు కూడా మంచిగా మంచి మంచిగా కేసులు నమోదు చేస్తున్నారు దాదాపుగా ఆ పదహారు కేసులు నమోదు చేయడం ఈ పదహారు కేసులు విచారణ ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా పోసానికి ఒక ఒక సంవత్సరం అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు మరి ఆ రోజుల్లో ఆయన ఆడవాళ్ళ గురించి అంత అద్భుతంగా మాట్లాడాడు మాట్లాడడానికి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడిచ్చారు పేమెంట్ కోసం బరి తెగించి బట్టలు కూడా తీసి బజారులో పందిలాగా బురదలో పందిలాగా దొర్లాడి మాట్లాడిన పోషానికి వాళ్ళకి ఆ రకమైన ట్రీట్మెంట్ జరగటంలో తప్పు లేదు ఈ ట్రీట్మెంట్ తర్వాత అయినా మనోడు మంచి సత్ప్రవర్తన కలిగించుకొని మంచి బాలుడు మెంటల కృష్ణాగాడు కాదు మంచి బాలుడు అనే విధంగా తయారవుతాడని మనస్ఫూర్తిగా కోరుకోవాలి ఏది ఏమైనా మీడియా వాళ్ళు మాత్రం మా జైల్లో పెట్టేటప్పుడు తీసుకొస్తున్నప్పుడు ఒక రకమైనటువంటి భాషతోటి అద్భుతంగా ర్యాగింగ్ చేశారు ఆయన మేనరిజాన్ని ఆయనకే చెప్తూ ఒక రేంజ్లో చెమటలు పట్టే విధంగా పాపమ్మ నోడు మొహంలో కనీసం నెత్తులు చుక్క లేకుండా అద్భుతంగా మంచిగా ర్యాగింగ్ చేశారు రజా ఐ లవ్ యూ రజా రజా ఎలా ఉన్నావు రజా రజా నీకేం కాలేదుగా రజా రజా ఐ లవ్ యూ రజా అంటూ గట్టి గట్టిగా నినాదాలు ఇవ్వటంతో మనోడు ఏం మాట్లాడలేక కర్మే ఫలి అన్నాడు కాబట్టి కర్మని అనుభవించడానికి సిద్ధంగా ఉంటాడు మీడియా వాళ్ళందరికీ సహోదారు నమస్కారం కృష్ణమూర్తి గారిని మొన్న నైట్ మేము అరెస్ట్ చేసి రాజంపేట సబ్జైలకు పంపించడం జరిగింది ఆ సబ్జైల్ ఈ రోజు మార్నింగ్ అతను కొంత ఏదో అస్వస్థగా ఉంది కొంచెం కడుపులో అట్లా పేరుగా ఉంది అని చెప్పి దానికి సంబంధించి అతనికి రాజంపేట రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి అక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడికి కడప రిమ్స్ హాస్పిటల్ అందు వైద్య అన్ని కూడా నిర్వహించడం జరిగింది ఈ వైద్య పరీక్షల్లో అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవని అతనికి కేవలం ఒక నాటకం ఆడి ఈ విధంగా చేశాడని చెప్పేసి కూడా తెలిసింది కాబట్టి అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్య లేవు పూర్తి ఫిట్ గా ఉన్నాడు ఆరోగ్యంగా కాబట్టి అతనికి ఎటువంటి సమస్యలు లేవు బట్ అది మేము చెప్పలేము కానీ బట్ అతనికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు అతనికి సంబంధించి హార్ట్ కు రక్త పరీక్షలు ఈసీజీ స్టమక్ అన్ని పరీక్షలు కూడా చేయడం జరిగింది అన్ని అన్ని వైద్య పరీక్షలు జరిగించారు ఎటువంటి సమస్యలు లేవు అతను ఒక నాటకం వాడి ఈ విధంగా ఆరోగ్యం బాగలేదని చెప్పేసి చెప్పడం జరిగింది ఆరోగ్య సమస్యలు ఏం లేవు ஆजम